సౌలును జనులను కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను కొవ్విన వాటిని గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచ పశువులన్నింటిని నిర్మూలన చేశాడు. ఏం చేశాడు?
మంచి
మంచివన్నీ ఉంచేశాడు, చెడ్డ వాటిని నిర్మూలము చేశాడు. దేవుడు చెప్పింది చేశాడా?
చేయలేదు.
సో దేవుడు ఏం చెప్పాడు?
అన్నీ చే- అన్నీ
ఏం చెప్పాడు? అన్నిటినీ చంపేమని చెప్పాడు.
కొన్ని మంచి ఉంచుకొని.
మంచివి ఉంచుకున్నాడు. అవునా కాదా? దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుడు వద్దు అని చెప్పింది మంచిది ఎలా అవుద్ది? దేవుడు కాదు అని చెప్పింది, దేవుడు వద్దు అని చెప్పింది మనకు మంచిది అని అనిపిస్తుందంటే దేవుని మాట మనకి ఎక్కలేదని అర్థం. నిజంగా దేవుని మాట అనేది మన చెవికి ఎక్కితే దేవుడు వద్దు అన్నదానిని మనం కూడా వద్దు అనుకుంటాం. దేవుడు కాదు అన్నదానిని మనం కూడా కాదు అనుకుంటాం. ఇప్పుడు దేవుని మాట మన చెవికి ఎక్కినప్పుడు, దేవుని మాట మన తలకి ఎక్కినప్పుడు, అలా కాకుండా ఇది మంచిదే అని మనకు అనిపించింది అంటే దేవుని కంటే మనము తెలివైన వాళ్ళము అని అనుకుంటున్నామేమో, దేవుని కంటే గొప్పవారు మనం ఫీల్ అవుతున్నామేమో.